Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో pocket puff రెడీ. చూడండి ఎంత బాగుందో. నాకైతే టేస్ట్లో మరీ మరీ నచ్చింది. నాకైతే మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు, నువ్వు మాకు కూడా చేసి పెట్టచ్చుగా అని. కానీ ఇవి చిన్న చిన్నగానే అద్భుతంగా ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు ఎక్కువ వండుకునే బదులు తక్కువ వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలానే ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది. మొత్తానికైతే దీని ప్రాసెస్ మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం మైదా విత్ గోధుమ పిండి రెండింటిని కలిపి బాగా కొంచెం సేపు ఆయిల్లో నాననివ్వాలి. ఆ నానిన తర్వాత ఇలాగా వత్తుకుంటూ, అంటే మనం ఎక్కువసేపు వత్తకుండా కొంచెం తిక్కుగా ఉండేటట్టు చూసుకొని దానిలో మనం మసాలా సరిపోయే వాటిని మనం మిడిల్లో స్టఫ్ కింద రెడీ చేసుకుంటే సరే. తర్వాత ఈ ఎగ్స్ చూసారుగా, ఈ ఎగ్స్ అయితే నేను చిన్న చిన్నగా చేశాను. దాన్ని కూడా మీకు వీడియో పెడతాను, సరేనా? నా వీడియోస్ అన్నిటిని మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మొత్తానికైతే దీన్ని బయటికి రానికుండా ఫోల్డ్ చేయండి. ఈ ఎక్కడ తెలుసా ఈ రెసిపీ మీకు బాగుంటుంది, మిడిల్లో బాగా ఉడుకుతుంది అండ్ ఇది క్రిస్పీగా ఉండదు, కొంచెం నోటిలో పెట్టగానే వెన్నలా కరుగుతుంది. అందుకే దీన్ని pocket puff అన్నాను. ఇది క్రిస్పీగా అస్సలు ఉండదు, నోట్లో పెట్టగానే మంచిగా టేస్ట్కి రుచికరంగా తగులుతుంది. మన రెసిపీస్లో నాకు ఇది బాగా నచ్చింది. ఈ రెసిపీని నేను ఓన్గా ప్రిపేర్ చేశాను. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ప్రయోగాలు అయితే చేస్తూ ఉండండి, సరేనా? ఫైనల్ అయితే మన రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో వేసేస్తాను. ఒక పక్క మరో వీడియో కూడా ఎడిట్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఒకసారే తీయాలి. మంచిగా అయితే ఇది బాయిల్ అయినంత వరకు చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో. నాకైతే భలే అనిపిస్తుంది. ఇది వేగినప్పుడైతే మంచి స్మెల్ మీకు కూడా నచ్చుతుంది. ఇలానే మంచిగా అన్నీ మన ఇంట్లోనే వండుకుంటే సరి, బయట కన్నా మన ఇంట్లో అయితే ఏం చేసుకున్నా మంచిగా ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం మన ఇంట్లోనే తయారు చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో, పక్కా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఈ పఫీ ఎగ్ ఎగ్ సమోసా. ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేసి చూసేద్దాం. లోన నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానో తెలుసా? ఇది ఒకేసారి తినకుండా కొంచెం కొంచెం ఇలా స్పూన్ తోటి తింటే మెల్ట్ అవుతూ మనకి చాలా రుచిగా ఉంది. మొత్తానికైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసేయండి.